కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి వైసీపీకి దెబ్బపైన దెబ్బ తగులుతోంది. రెండుసార్లు వరుస ఎమ్మెల్యే ఆ పార్టీ అధికారంలో ఉన్న చోట కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి బీదా రవిచంద్ర స్పీడ్ ప్రత్యర్థులకు వణుకు పుట్టిస్తోంది. వరుస చేరికలతో ప్రత్యర్థి వైసీపీకి గుండెల్లో దడ పుట్టిస్తున్నారు. అధికార పార్టీకి కంచుకోటలా ఉండే ప్రాంతాల్లో వైసీపీ కీలక నాయకుల్ని కూడా పార్టీలో చేర్చుకుని ఒక్కసారిగా కావలి రాజకీయ ముఖ చిత్రం మార్చేశారు. చేరికల్లో భారీ స్పీడ్ పెంచారు. అల్లూరులో టీడీపీ జిల్లా అధ్యక్షులు బీదా గిరిధర్ ఆధ్వర్యంలో జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బానాయుడు సమక్షం అల్లూరులోని పలువురు వైసీపీ కుటుంబ సభ్యులైన కాసల మధు, కాసల గోపాలయ్య తదితర 15 కుటుంబాలు, గండవరపు సీనయ్య మరో 11 కుటుంబాలు, ఏలూరు చిన్నయ్య మరో 2 కుటుంబాలు, కుమ్మరగుంట సీనయ్య తదితర 2 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి వారిని తెలుగుదేశం పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని వారికి హామీ ఇచ్చారు. గత 5 ఏళ్లు ఎమ్మెల్యే పాలనలో కావలి నియోజకవర్గం 25 సంవత్సరాలు వెనక్కి వెళ్లటం జరిగిందని నూతనంగా పార్టీలో చేరిన సభ్యులు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల విజయానికి కృషి చేస్తామని వారు తెలిపారు.
కుమ్మరగుంట వారు 2 కుటుంబాలు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం ఫ్యామిలీలో చేరినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అభివృద్ధి చెందినట్టు తెలుగుదేశంలోకి ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ప్రజలు వస్తున్నారు. మేము చాలా సందర్భాల్లో చాలా దగ్గర అసలు టైం గంటలు అయిపోద్ది అనుకున్న ప్రోగ్రాం 3 గంటలు కూడా పడుతుంది. ఆడవాళ్ళు మగవాళ్ళు కండవాలు వేయించుకోవడానికి ఈరోజు సిద్ధపడుతున్నారు. ఈ ప్రతాప్ రెడ్డిని కావలి నుంచి సాగనంపేదానికి ప్రజల్లో వచ్చిన ఒక పెద్ద మార్పు ఇది. ఈ మార్పుకి ఒక విజయసాయి రెడ్డి ఇంకా వీళ్ళందరూ కలవడంతో ఇంకా కూడా ప్రజల్లో ఇతన్నే భరించడం చాలా కష్టంగా ఉంది. ఇంకా విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తి వచ్చాడంటే ఇంకా అసలు ఇంకా దౌర్జన్యాలు పెరిగిపోతాయని చెప్పి ఈరోజు ప్రజలే ఊళ్ళు ఊళ్ళు కదిలేస్తున్నాయి. నిజంగా ప్రజల్లో వచ్చిన మార్పులకు మేమందరం కూడా ప్రజలందరినీ కూడా అభినందిస్తాను. ఈ మార్పుతోనే రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద అందరూ ఓట్లేసి గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంలో ఈ కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నా. ఈరోజు గండవరపు వారు కావచ్చు, ఏలూరు వారు కావచ్చు, తుంబరవల్లూరు, కాసరవారు కావచ్చు, అందరూ కూడా ఈ రోజున మా అత్తగారింటి పూటవేడు దూరంలో ఉన్నటువంటి వాడిని, మీ అందరికీ అల్లుళ్ళు లాంటి వాడిని. కాబట్టి మీరు అందరూ నా అల్లుడిని దీవించడానికి తెలుగుదేశంలోకి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశాలు తప్పకుండా సద్వినియోగం చేసుకుంటూ మంచి మెజార్టీ అల్లూరుపేట సత్ర నుంచి వస్తుందని కూడా వాళ్ళు ఒక్కరిని తీసుకుపోతే మీరు 35 కుటుంబాలు మీరు వచ్చారు. అది తెలుగుదేశానికి వైసీపీకి మధ్య తేడా. తప్పకుండా మంచి మెజార్టీ జరుగుతుందని ఆశిస్తున్నాను. Thank you.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.